హలో అండి, welcome to Varu's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ రోస్ట్. చికెన్ని ఎప్పుడూ ఒకేలా చేసుకోకుండా ఒక్కసారి నేను చూపించినట్టు ఇలా చేసుకోండి, తినడానికైతే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా హాఫ్ కిలో చికెన్ తీసుకోండి. అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పెరుగు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి చికెన్కి బాగా మ్యారినేట్ చేసుకోండి. ఇలా ఉప్పు పసుపు చికెన్కి బాగా పట్టాలి. వీడియోలో చూపించినట్టు ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని చెక్క లవంగాలు కొన్ని, మిరియాలు ఒక స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూన్, కసూరి మేతి కొద్దిగా, ధనియాలు రెండు స్పూన్లు, ఎండుమిర్చి ఏడు నుంచి ఎనిమిది వేసి బాగా వేయించుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే అందులోకి ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకొని ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసి కరివేపాకు, ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోండి. ఉల్లిపాయలు బాగా వేగే వరకు ఒక నిమిషం పాటు బాగా వేయించుకోండి. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసి బాగా కలుపుకోండి. ఇలా చికెన్ బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారా, చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసి బాగా వేయించుకోండి. ఒక రెండు నిమిషాలు అయితే బాగా వేయించుకోవాలి. ఆ కారం అంతా చికెన్కి బాగా పట్టేలా ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోండి. ఇలా రెండు నిమిషాలు చికెన్ బాగా వేగాక కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకొని దించేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన చికెన్ రోస్ట్ అయితే రెడీ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బాయ్.